సామాజిక సంఘ సంస్కర్త, శిఖా విప్లవకారులు మహాత్మా జ్యోతిబాపులే 197వ జయంతి సభ kachiguda లో బీసీ భవన్లో ఘనంగా నిర్వహించారు. మొదటగా మహాత్మా జ్యోతిబాపులే చిత్రపటాన్ని పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం జరిగిన సభలో ఆర్. కృష్ణయ్య మాట్లాడుతూ ప్రస్తుతం దేశంలో ప్రజాస్వామ్య ముసుగులో కులస్వామ్యం నడుస్తోందని, మనిషి రాకెట్ యుగంలో అంతరిక్షంలో అడుగుపెట్టిన భూమి మీద మాత్రం మనిషిని మనిషిగా గుర్తించడం లేదన్నారు. అసమానతలు లేనటువంటి, అంతరాలు లేనటువంటి నవ సమాజం కోసం దేశంలో ఎంతోమంది త్యాగాదులు తమ విలువైన జీవితాన్ని బడుగు బలహీన వర్గాల కోసం జ్యోతిబాపులే నిలబడ్డారని ఆయన కొనియాడారు. కేంద్ర ప్రభుత్వం బీసీ వ్యతిరేకత మార్చుకోవాలని ఆర్. కృష్ణయ్య లేఖలో హెచ్చరించారు. బీసీలకు ఏ రంగంలో కూడా ప్రజాస్వామిక విద్య, ఉద్యోగ, ఆర్థిక వాటా ఇవ్వలేదన్నారు. అలాగే రాజకీయ, పారిశ్రామిక, జనాభా ప్రకారం వాటా ఇవ్వటం లేదు. 76 సంవత్సరాలుగా బీసీలకు అన్యాయం చేశారు. ఇప్పటికి కూడా న్యాయం చేయటం లేదని, ఆలోచించడం లేదని ఆయన అన్నారు. అణిచివేత, దోపిడీ, పీడన, వివక్ష, అన్యాయం, బానిసత్వం వ్యతిరేకంగా మానవజాతి తిరుగుబాట్లు జరుగుతున్న చరిత్రను మనం చూస్తున్నాం. భారతదేశంలో అనేక సెంటిమెంట్లతో ఇంకా ప్రజలను తప్పుదారి పట్టించడం, మభ్యపెడుతామనే ఆలోచనను మానుకోవాలని హెచ్చరించారు.
బిల్లు పార్లమెంట్ లో బీసీ బిల్లు, కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ, కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ, కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ, బీసీ కులాల ఐక్యత, టైగర్ are Krishna గారి నాయకత్వం, టైగర్ are Krishna గారి నాయకత్వం.
సీనా జర బొమ్మ కనిపిస్తుంది.